ఏమి డిమాండ్స్ లేకుండా నేను పార్టీలో చేస్తానని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి చెప్పానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, కొన్ని కొన్ని యూట్యూబ్లో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, కూటమిలో విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎలా ఆదేశిస్తే అలా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కలిసి పని చేసేదానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొదటి నుంచి ఉన్నటువంటి జనసేన సైనికులు, మరి జనసేన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కలుపుకొని అందరూ కలిసి పనిచేస్తామని చెప్పి కూడా ఎక్కడ కూడా తారతమ్యం లేకుండా అందరం కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా అందరూ కూడా కలిసి పనిచేస్తామని, ఎక్కడ కూడా ఇబ్బంది కల కలగకుండా పాత వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. మరి అందరూ కలిసికట్టుగా మన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారిని మనం అందరం కూడా ఆయనకి మంచి పేరు తీసుకొచ్చేదానికోసం మేమందరూ కూడా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆయన అడగానే నన్ను పార్టీకి ఆహ్వానించినందుకు పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే ఒంగోలు రమ్మంటే తప్పకుండా వస్తాను, డేట్ ఫిక్స్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి రెండు డేట్లు మంచి రోజు చూసి డేట్లు ఇవ్వటం జరుగుతుంది. త్వరలోనే ఆ డేట్లు కూడా పెట్టి మరి ఒంగోలులో ఆ కార్యక్రమాన్ని పెట్టి పార్టీలో చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అందరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఒంగోలు నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులు అందరూ కూడా మరి నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ సార్ గతంలో మీరు జగన్ కలవడానికి చాలాసార్లు అపాయింట్మెంట్ కూడా కొన్నిసార్లు ఇవ్వలేదని రూమర్స్ వచ్చాయి. కానీ అక్కడ అధికారులు ఇటు ధనంజయ రెడ్డి గారు వీళ్ళంతా కూడా కోటరీకి ఏర్పడి ఎమ్మెల్యేలు కలవనివ్వలేదు, మంత్రులు కూడా కలవనివ్వలేదని చాలా మంది మాట్లాడారు.
నే ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి నాకేమి నేనేమి వ్యా వ్యాపారాల కోసం కోసం కలగలే. కేవలం ప్రజల యొక్క పరిస్థితులు చూసి వాళ్ళ అవసరాలు బట్టి మనం పోయి కలిసి కలిసాము తప్ప దాన్ని కూడా వక్రీకరించి నిన్న ఒక ఏమైనా ఆయన సాయి ఉన్నాడు, ఆయన సాయి అని ఒక జర్నలిస్ట్ ఈ యూట్యూబ్లో జగన్ గారిని కలిసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక గురించి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ సాయి గారినే అడగమని పోయి ఆయన జగన్మోహన్ గారిని ఎప్పుడన్నా డబ్బులు అడిగానేమోనని, నా ఆస్తులు బాగొట్టుకున్నాను తప్పితే ఆయన దగ్గర ఏమి నేను ఆశించలా. రాజకీయంగా నాకు అన్యాయం జరిగింది, సరే ఇది అన్నీ ఇప్పుడు ఇప్పుడు ఏదో బయటకు వచ్చి మాట్లాడటం కరెక్ట్ కాదు. వాళ్ళు ఏమైనా మాట్లాడితే అప్పుడు నేను స్పందిస్తా, ఏం జరిగినాయి కూడా అన్నీ చెప్తా. ఎందుకంటే రాజకీయంగా ఇప్పుడు ఏదో బయటకు వచ్చి విమర్శించడం నాకు మొదటి నుంచి కరెక్ట్ కాదు. వాళ్ళు ఎవరన్నా రాంగ్గా రేపు స్పందిస్తే మటుకి మొత్తం ఏం జరిగింది కూడా పబ్లిక్గా తెలిపోతుంది.
శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు మీరు ఆల్రెడీ రేపు ప్రకాశం జిల్లాలో జనసేనలో జారబోతాం ప్రకటించారు.
రామ్ చరణ్తో కలిసి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
మొన్నటి వరకు టీడీపీ మీకు మధ్య వైరు నడిచింది. వాళ్ళతో కలిపి వెళ్ళడానికి మీరు ఎట్లాంటి ప్రయత్నాలు చేస్తారు? మీ పార్టీ నాయకులు మీకు ఏమైనా హామీ ఇచ్చారు?
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు కూటమి ఉంది, ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. తెలుగుదేశం వాళ్ళని ఎలా చూసుకుంటారో మరి జనసేనలో ఉన్నటువంటి వాళ్ళని కూడా అలా చూసుకోవాలి అన్నదే నాది. ఏమన్నా తేడా వస్తే మటుకి అధిష్టానంగా చెప్తాను. ఇప్పుడు వాతావరణ కొత్తగా వచ్చిన జనసేన మొత్తం జనసేనకు కూడా ప్రాముఖ్యత ఇచ్చేటట్టుగా చూడాలన్నదే నా కోరిక. అంతేగాని నాకేదో తగా పట్టుకొని చేయాలని కాదు. అది ప్రజల తీర్పు శిరసావహిస్తాం. అది ఎమ్మెల్యే అయ్యాడు, డెఫినెట్గా he gots power. అట్లాగే జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం మాకు ఉంది. నేను మటుకి మా జనసేన కార్యకర్తల కోసం నేను పోరాడతాను.
అంటే పార్టీలో మీకు ఎటువంటి బాధ్యత ఇస్తారు ఏమైనా చెప్పడం జరిగిందా? మీరు ఏమైనా అడగటం?
నేను చెప్పాను కదా, ఓపెన్గా చెప్పాను, నేను ఏ డిమాండ్ పెట్టలేదు, నాకు ఆ పదవి ఏమని చెప్పలేదు, ఏమీ ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను నేను మనం కలిసి పని పనిచేద్దాం, నేను అన్నీ బాగా చూసుకుంటాను అని చెప్పాడు, అంతే. మేము అడగలేదు ఆయన. మనం
మీరేవో కొన్ని డిమాండ్స్ పెట్టారు, అందుకనే లేట్గా ఆయన తోటి జాయినింగ్ లేట్ అయింది, లేదా ఆయన కలవడం లేట్ అయింది, ఇలాంటి విమర్శలు.
అమ్మా నేను ఒక ఒకటే చెప్తున్నానమ్మా, నా మనస్తత్వం ఒంగోలు ప్రజలు అడగండి, నేను పవర్ కోసం ఎప్పుడు పోకలాడలేదు. పవర్ కోసం పోకలాడితే ఆ రోజు మంత్రి పదవి వదులుకునేవాడిని కాదు. ఫోర్ ఇయర్స్ కంబైన్ స్టేట్లో మైన్స్ మినిస్టర్గా ఉన్నాను. ఒక్క నిమిషం ఆలోచించుకుంటూ వచ్చాం. పవర్ కోసం ఎప్పుడూ ఆలోచించలేదు. ఇప్పుడు కూడా ఒక్క డిమాండ్ ఇప్పుడు అడగండి ఏమన్నా, ఇప్పుడు పార్టీలో ఉన్నటువంటి నాయకులు అక్కడ ఉన్నారు కదా, ఒక్క డిమాండ్ కూడా నేను అడగలేదు. ఒకటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలవకుండా నేను రాజీనామా చేసి వచ్చాను. డిమాండ్ చేసేవాడిని అయితే రాజీనామా చేయకుండా వచ్చి మాట్లాడేవాడిని కదా. దానికి ఏ ఏం ఏం చేసిన దానికైనా నేను సిద్ధంగా వచ్చాను. నేను ఈరోజు రాజీనామా చేసి వచ్చాను.
సార్, వైసీపీలో అంత అన్యాయం జరిగి అంత అసంతృప్తి ఉంటే అప్పుడే రాజీనామా చేయొచ్చు కదా, ఇప్పుడు వరకు ఎందుకు చేశారు?
రాజశేఖర రెడ్డి గారి అభిమానం.
అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఉన్నారు, ఇప్పుడు అధికారం కోసం తీసుకుంటారని కామెంట్.
నేను బరాయి నేను చెప్పాను బాబు, నాకు రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నాకు ఇప్పుడే చెప్తున్నా, రాజశేఖర రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టాడు, ఆయన కుటుంబం కదా అని చెప్పి బరాయించాను.
కొన్ని రోజులు ఏడ్చుకునే రోజులు ఉన్నాయి. నా కళ్ళ నీళ్లు కూడా ఇనిగిపోయినాయి, అదే పరిస్థితి అది. అయినా కూడా రాజశేఖర్ గారు గుర్తుకొచ్చేవాళ్ళు, మా ఫ్యామిలీకి అట్లా గుర్తుకొచ్చేది. కానీ ఈరోజు ఎన్ని రకాలుగా ఇంకా ఆయన మారల. ఆ కోటరీ ఆ కోటరీతోనే నడుస్తూ ఉంది, మళ్ళీ అదే కోటరీ నడుపుతూ ఉన్నాడు. ఎక్కడ కూడా అందరూ చూస్తూనే ఉన్నారు, మరి ఏం మార్చలేదు, అదే సిస్టమ్, అదే కథ. నేను ఎప్పుడు కూడా అందరూ అనేవాళ్ళు, రాజమోహన్, మేకపాటి రాజమోహన్ వీళ్ళందరూ కూడా అనేవాళ్ళు, వాసు నువ్వు ఒక్కడివే ఆయనతో మాట్లాడి గట్టిగా మాట్లాడేవాడు అని. నేను అన్నీ కూడా ప్రజల్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లు నేను అన్నీ కూడా చెప్పేవాడిని ఆయన. దానికని ఆయన నన్ను ఇదేంది ఇట్లా నెగిటివ్గా చెప్తాడనే ఆలోచనలో ఉండే. ప్రజల్లో జరిగేది చెప్పడం కూడా ఆయన రుచించేది కాదు. అది నా పరిస్థితి.
సార్, ప్రకా ప్రకాశం జిల్లా నుంచి ఇంకా వైసీపీ నేతలు ఎవరన్నా మీతో పాటు వస్తున్నారా?
అందువల్ల ఇప్పుడు నే ఇప్పుడు నేతలు అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసుకుంటామంటే దానికి మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం. బట్ ఎమ్మెల్యేలను తీ రాజీనామా చేసి రావాలనే పరిస్థితి ఉన్నట్లు ఉంది. మరి అది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఒకవేళ ఏమన్నా అవసరమైతే నేను తీసుకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను.
సార్, ఇంకా ఎవరెవరు టచ్ లో ఉన్నారు జనసేన?
వైసీపీ ఎమ్మెల్యేలు.
నాకు తెలియదు.
సార్ దామచర్ల జనార్దన్ గారు ఆయన
సార్ మీరు సీనియర్
ఇప్పుడు ఉదయ్ భాను గారు కూడా రేపు ఇరవై రెండు చేరుతున్నారు.
సార్ సార్ మీరు కూడా వైసీపీలో సీనియర్ లీడరు, చాలా మంది టచ్లో ఉంటారు. వాళ్ళని ఎవరినైనా జనసేనలోకి తీసుకొచ్చే ఆలోచన అని చెప్పారు.
డెఫినెట్గా నాయకుడు పలానా వాళ్ళు మంచివాళ్ళు, బాగు బాగుంటుంది మన పార్టీ కంటే నా సాయశక్తిలా కృషి చేసి వాళ్ళు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాను.
సార్ దామచర్ల జనార్దన్ గారు వ్యాఖ్యానించారు, టీడీపీలోకి తీసుకోము, కూటమిలోకి రాకపోవచ్చు అని. ఏమని అంటారు? అంటే మీ పొలిటికల్ ప్రత్యర్థి కదా ఆయన.
ఇప్పుడు ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు, మనకి మనకేం లే. నాకు ఇప్పుడు ఇప్పుడు నేను ఒక్కటే చెప్పాను, మొన్న ఈ మధ్య కొన్ని ఇట్లా ఈ ఫైవ్ ఇయర్స్లో జరిగిన అవినీతి ఏదో పెట్టారు. నేను లెటర్ రాసినాను చంద్రబాబు నాయుడికి, ఆయన ఏదో ఆరోపించాడు, అవన్నీ ఎంక్వైరీ పెట్టండి చేయండి అని కూడా చెప్పాను. ఇప్పుడు కావాలని ఆరోపణలు అనేది కరెక్ట్ కాదు కదా. ఏదైనా ఇంకా వదిలేసాము, ఇంక అయిపోయింది, అందరూ కలిసే పనిచేస్తాం. గారు గారు కూడా మంత్రి పదవులు వదులుకోవడం జరిగింది ఆ రోజు. అలాగే ఇంకా పదిహేను మంది ఎమ్మెల్యేలు ఆ రోజు వాళ్ళు కూడా రాజీనామా చేసి మళ్ళా బై ఎలక్షన్ పోవడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత విశ్వసనీయత అని మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు ఎవరైతే పదిహేడు మంది ఎమ్మెల్యేలు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మేము ఆయన కోసం రాజకీయంగా ఆయన ఎదగాలనే ఉద్దేశంతో ఆయన కోసం మేము రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్ పోయి అదే ఎలక్షన్ అదే సీట్లో ప్రతిపక్షంలోనే కూర్చునే పరిస్థితిలో ఉన్నా తెలిసి కూడా మేము రాజీనామా చేసి బై ఎలక్షన్ పోయి మా డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఎమ్మెల్యేలు అయ్యి మళ్ళా చేస్తే ఆ రోజు జగన్ గారు అన్న మాటలు ఏమిటంటే, పదిహేడు మందిని కూర్చోబెట్టుకొని మీరు జీవితాంతం మా గుండెల్లో ఉంటారు, ఎప్పుడు కూడా నేను ముఖ్యమంత్రి అయితే ఈ పదిహేడు మంది మంత్రులుగా ఉంటారు, మిగతా వాళ్ళు తర్వాత అని చెప్పి మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఆయన ఎలక్షన్లు అయిపోయినాయి, మళ్ళా తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి, అన్నిటి కూడా అన్నీ చేసాం. మరి నేను అడుగుతా ఉన్న విశ్వసనీయత అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, మంత్రివర్గంలో ఎవరైతే త్యాగం చేసినటువంటి, అంటే నేనేదో త్యాగం చేశానని చెప్పుకోవట్లే, మిగతా పదిహేను మంది కూడా ఉన్నారు పాపం, వాళ్ళందరినీ కూడా ఈ పదిహేడు మందిలో ఒక్కరినైనా మంత్రిగా ఉంచావా అని అడుగుతా ఉన్నా. కనీసం నలుగురు ఐదైనా ఇవ్వాలి కదా, కనీసం ఒక్కరు కూడా మంత్రివర్గంలో లేకపోవటం నిజంగా ఆయన మనస్తత్వం ఒక్కసారి మీ అందరూ కూడా గమనించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి ప్రేమతో ప్రేమ వల్ల, ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల ఇన్ని రోజులు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు కలిగించినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా నేను వైసీపీ పార్టీ వాళ్ళు నెట్టుకుని రావటం జరిగింది. మరి రెండు మూడు సార్లు పవన్ కళ్యాణ్ గారు రెండు మూడు సార్లు బహిరంగ సభలో వైఎస్ఆర్ పార్టీలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, బాలినేని శ్రీనివాస్ లాంటి వాళ్ళు అని చెప్పి రెండు సార్లు ఆయన.